వచ్చే నెలలో రేషన్ కార్డులకు అర్జీల స్వీకరణ. సో మీరు చూసుకుంటే మంత్రులతో ముఖాముఖిలో ఉత్తమ్. కొత్త రేషన్ కార్డులు, హెల్త్ కార్డుల కోసం అక్టోబర్ మొదటి వారంలో గ్రామ, వార్డు స్థాయిలో ప్రత్యేకంగా సమావేశాలు ఏర్పాటు చేస్తున్నట్లు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి గారు అయితే అన్నారన్నమాట, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. అయితే ముఖ్యంగా చూసుకుంటే ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. పిసిసి అధ్యక్షుడు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ ఇందులో కూడా ఉన్నారన్నమాట. ముఖ్యంగా ఈ సందర్భంగా మాట్లాడుతూ రేషన్ కార్డులకు అర్జీలు పెట్టుకోవడానికి వచ్చిన వారితో మంత్రి మాట్లాడారు. రేషన్ కార్డులు అర్జీల ప్రత్యేక సమావేశంలోనే పెట్టుకోవాలని సూచించారు. ఇక్కడ కూడా దరఖాస్తులు తీసుకుంటామన్నారు. కార్యక్రమంలో వచ్చిన దరఖాస్తులను ఆయా శాఖల మంత్రులకు, ఉన్నత అధికారులకు పంపించి సత్వర పరిష్కారం కృషి చేయాలని చెప్పి హామీ ఇచ్చారన్నమాట. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఏం చెప్తున్నారంటే ప్రత్యేకంగా రేషన్ కార్డులకు సంబంధించి జారీకి సంబంధించి మార్పులకు సంబంధించి మేము అక్టోబర్ 10వ తారీఖు లోపు అయితే ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తామని రాష్ట్ర వ్యాప్తంగా. అప్పుడైతే అందరూ కూడా రేషన్ కార్డులకు సంబంధించి, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి, అదేవిధంగా రేషన్ కార్డుల మార్పులు చేర్పులకు సంబంధించి అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేటు. దానికి సంబంధించి స్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్.